సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. నారాయణసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం అంపోలువంశసంజాతం అఖిలాగమవేదినం రుద్రకోటీశ్వరం అస్మద్గురుదైవం నమామ్యహం. శ్రీ గురు సర్వకారణభూతా శక్తి. ఆదిశంకరాచార్య ప్రణీతమైన శివానందలహరిలో పంతొమ్మిదవ శ్లోకం. దురాశాభూయిష్ఠే దురధిపగృహద్వారఘటకే దురంతే సంసారే దురిత నిలయే దుఃఖజనకే మదాయాసం కిం నవ్యపనయసి కస్యోపకృతయే వదేయం ప్రీతిశ్చేత్ తవ ఖలు కృతార్థ వయమపి. ఇక్కడ కూడా సంసార నిరసనం, అలాగే మరొక వైపు ఈ సంసార భ్రమణంలో పడి తపిస్తున్నటువంటి నన్ను నీవెందుకు రక్షించవు అని కూడా పరమేశ్వరుని ప్రశ్నించడం కనిపిస్తుంది. దురాశా భూయిష్ఠే దురధిప గృహద్వార ఘటకే, దుర్మార్గులైనటువంటి అభిజాత్య అహంకారంతో కూడినటువంటి రాజుల యొక్క ఆశ్రయాన్ని పొంది దురాశతో వారిచ్చే ధనాల కోసం సంపదల కోసం వారిని ఆశ్రయిస్తే అది ఆ సంసారం ఎలా మారుతుంది? దురంతే సంసారే దురిత నిలయే దుఃఖజనకే, అది అనేక పాపాలు చేయిస్తుంది, దుఃఖాన్ని కలిగిస్తుంది. అటువంటి సంసారంలో ఉన్నటువంటి నన్ను మదాయాసం కిం నవ్యపనయసి, ఆ విధంగా అనేక రకాలైనటువంటి బాధలు పడుతున్నటువంటి నన్ను, నా తాలూకా తాపాన్ని కిం నా వ్యపనయసి, తాము ఎందుకు ఉపేక్షిస్తున్నారు స్వామి? కస్యోపకృతయే, ఎవరిని ఎవరికి ఉపకారం చేయడానికి అట్లా మిన్నకున్నారు అని ప్రశ్నిస్తున్నాడు భక్తుడు. అసలు సంసారం అనేది పాప పంకిలం, పాపభూయిష్టం అని చెప్పేటువంటి కొన్ని వాక్యాలు స్వామివారే భజగోవింద స్తోత్రంలో చెప్తారు. ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే అంటారు. చేత ఈ సంసారం బహు దుస్తారమైనటువంటిది కనుక దీని నుంచి నన్ను రక్షించు మహాప్రభు అని చెప్పి స్వామివారు చెప్తారు. అలాగే తెలుగు సాహిత్యంలో కూడా చక్కగా పోతన గారి పద్యాల్లో, ధూర్జటి గారి యొక్క కాళహస్తీశ్వర శతకంలో ఇలాంటి వాక్యాలే మనకు కనిపిస్తాయి. ఈ సంసార నిరసనాన్ని గురించినటువంటి కొన్ని పద్యాలు.
పోతన గారు తన తాలూకా భాగవత కావ్యాన్ని రాజులకు అంకితమని చెప్తూ, ఇం మనుజేశ్వరాధములకిచ్చి పురంబులు వాహనంబులు సొమ్ములు కొన్ని పుచ్చుకొని సొక్కి శరీరము వాసి కాలుచే సమ్మెట పోటులంబడక అంటారు. ఈ మనుజేశ్వరాధములకు నా కావ్యాన్ని ఇచ్చి వారిచ్చేటువంటి కొన్ని రకాలైనటువంటి ఏవో పురములు, వాహనములు, సొమ్ములు ఇవన్నీ తీసుకొని అనుభవించి అనేక పాపకృత్యాలు ఆచరించి చివరికి శరీరం విడిచిపెట్టిన తర్వాత కాలుచే సమ్మెట పోటులంబడక, యముని యొక్క తీర్పును అనుసరించి సమ్మెట పోటుల్లో పడాలి. అందుకని అందుకని అటువంటి ప్రయత్నం నేను చేయడం లేదు అని చెప్తారు పోతన గారు. అలాగే ధూర్జటి గారు కాళహస్తీశ్వర శతకంలో కూడా రాజుల్మత్తులు వారి సేవ నరకప్రాయంబు వారిచ్చు నంభోజాక్షి చతురంతయాన తురగీ భూషాదులాత్మవ్యథా బీజంబుల్ తదపేక్ష చాలు అంటారు. మదించి ఉండేటువంటి రాజుల యొక్క సేవ అది నరకప్రాయమైనటువంటిది. వారిచ్చేటువంటి అంభోజాక్షులు అలాగే తురంగి భూషాదులు ఇవన్నీ కూడా ఆత్మవ్యథా బీజంబులు అని చెప్తారు. కనుక సంసారం సుఖంగా సాగాలని ఎవరినో ఆశ్రయిస్తే కలిగేది దుఃఖమే, సుఖం కాదు. కనుక ఆ దుఃఖాన్ని నేను భరించలేను అని చెప్తూ అటువంటి దుఃఖభాజనుడైనటువంటి నన్ను, ఈ దుఃఖంలో మునిగి తేలుతున్నటువంటి నన్ను మరి తాము చెప్పినటువంటి విధంగా భేషజం భవరోగిణాం అఖిలాపదామపహారిణం, తాము ఈ భవరోగానికి వైద్యుల వంటి వారు స్వామి. భేషజం భవరోగిణామపి అఖిలాపదామపహారిణం, సర్వ ఆపదలను కూడా పరిహరించేటువంటి శక్తివంతులు స్వామి తమరు. అందుచేత మరి ఆయాసం కిం నవ్యపనయసి, నా తాలూకు ఈ బాధని మీరెందుకు పోగొట్టడం లేదు? కస్యోపకృతయే, ఎవరికి ఉపకారించాలని చెయ్యాలని ఇలా చేస్తున్నారు? ఒకవేళ మీ భక్తులైనటువంటి చతుర్ముఖ బ్రహ్మగారిని కించపరచడం ఇష్టం లేక ఆయన రాసినటువంటి విధివ్రాతని అలాగే ఉండనిద్దామని అనుకుంటున్నారా? మరి ఆయన మీ భక్తుడైతే నేను కూడా మీ భక్తుడినే కదా. వదేయం ప్రీతిశ్చే తవ ఖలు కృతార్థ వయమపి, అలాంటప్పుడు భక్తులైనటువంటి బ్రహ్మగారిని మీరు అనుగ్రహించినట్లుగానే, ఆయన పట్ల మీరు అభిమానం చూపించినట్లుగానే నన్ను కూడా మీరు అనుగ్రహిస్తే నేను కృతార్థుడవుతాను స్వామి అని ఇక్కడ మనం స్వామివారిని, ఆ చంద్రశేఖర స్వామివారిని వేడుకోవడం కనిపిస్తుంది.
ఎందుకు? సంసారకూపమతి ఘోరమగాధమూలం సంప్రాప్య దుఃఖశత సర్ప సమాకులస్య అని లక్ష్మీనృసింహ కరావలంబ స్తోత్రంలో స్వామివారు చెప్తారు. ఈ సంసార కూపం అతి ఘోరం, అగాధమూలం, చాలా లోతైనటువంటిది, ఘోరమైనటువంటిది. కాబట్టి దీని నుంచి నన్ను గట్టెక్కించు స్వామి అని చెప్తారు. మరి దానికి ఏమిటి? పరమేశ్వర పాదాలని ఆశ్రయించాలి, పరమేశ్వర నామాన్నే స్మరించాలి. అదే దానికి ఔషధం. ప్రాతస్మరామి పరమేశ్వర పుణ్యనామ శ్రేయఃప్రదం సకల దుఃఖ వినాశహేతుం సంసారతాపశమనం కలికల్మషఘ్నం అని చెప్తున్నారు. అందుచేత సంసార తాపాన్ని హరించేది, కలికల్మషములను పోగొట్టేది అయినటువంటి ఆ పరమేశ్వర నామాన్ని ఆశ్రయించి స్వామివారి కటాక్షాన్ని మనం పొందగలిగితే ఈ సంసార గొప్పలున్నప్పుడు కొట్టుమిట్టాడవలసిన అవసరం ఉండదు అని అక్కడ స్వామివారి యొక్క ఉద్దేశ్యం. సర్వం శ్రీ చంద్రశేఖర చరణారవిందార్పణమస్తు. స్వస్తి.